లైబ్రరీలో ఒంటారు అమ్మాయి పది మంది పోక్రి సిచువేషన్ సిచ్యువేషన్ అర్థమైంది సో న్యూ అడ్మిషనా సిఎస్ఈ అనుకుంటా లేదు మనం బిల్డింగ్ కడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతాం క్లాస్ టైం అవుతుంది చూడగానే ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు తనని చూసే వరకు ఇన్స్టెంట్ కనెక్షన్ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు ఇంతకీ నీకు హెల్ప్ తను ఎవరు తెలీదు వేరే బ్రాంచ్ అనుకుంటా ఫోన్లే కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడో నేనే కనీసం థ్యాంక్స్ కూడా చెప్పలేదు ఇదే క్యాంపస్ కదా ఎప్పుడొకసారి కనిపిస్తాడులే పడి పడుంటుంది అబ్బా దొరుకుతుంది లేవే కంగారు పడుకోస్ ఎస్ సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ ఇదేనేమో చూడండి మీరు లైబ్రరీ లైబ్రరీ కాదు నా పేరు ఆకాష్ భూమి భూమిక దిస్ ఇస్ మై ఫ్రెండ్ అంజలి హాయ్ హాయ్ పోయింది అనుకున్నాను పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుంది అంతే ఎగ్జిట్ అవుతారు ఏంటండి దీన్ని ఫ్రీగా ఓహే లెక్స్ లో పెట్టినా సరే ఎవరో తీసుకోవాలి థ్యాంక్ యూ ఆల్రెడీ చెప్పారు కదా ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు ఇట్స్ ఓకే మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది నాన్నచ్చిన వాచ్తో సహా నిన్నేం చెప్పుకున్నావు ఏం మీకు గుర్తులేదా నాకు గుర్తులేం కాదురా మీకు గుర్తుందా లేదా అని ఆ అడిగిన వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు నీ గొంతు వినగానే అనుకున్నాను రా ఆ గాడిద నువ్వే అని చెప్పు నిన్నేం చెప్పుకున్నావు అంటే నేను కొంచెం గజనీ టైప్ సార్ నాకు పెద్దగా గుర్తుండదు రాధ నువ్వు చెప్పమ్మా ఆమె పేరు స్వాతి సార్ గజనీకి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది సిగ్గు లేకపోతే ఇక్కడ క్లాస్ మాత్రం రాకూడదు ఓ కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్గా ఆకాష్ను అపాయింట్ చేశారు వెళ్ళిపోతాం కొన్ని ఆకాష్ గా హెల్ప్ చేయడానికి వాలంటీర్స్గా ఈ క్లాస్ నుంచి ఎవరైనా వెళ్తారా నీ పేరేంటి ఏం చేస్తా చేస్తావా ఓకే మీరేంటి ఇక్కడ హే చూసి తెచ్చుకో ఓకే ఓకే వీళ్ళ పేరు కూడా రాసుకో ఓకే రాహుల్ కి తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే అబ్బాయి చూసి ఎంజాయ్ చేయడం ఇష్టం కంట్రోల్ అంటే బాయ్ ఫ్రెండ్ కదా అయితే గర్ల్ ఫ్రెండ్ ఇష్టాన్ని గౌరవించడా తన ప్లేస్ లో ఉంటే నువ్వైనా అంతే నేనే కనుక వాడి ప్లేస్ లో గర్ల్ ఫ్రెండ్ డాన్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్ కూర్చొని క్లాప్స్ కొడితే ఎంజాయ్ చేసా డాన్స్ లేకపోతే మన ప్రోగ్రాంలో జోషే ఉండదు నేను చేస్తాను అరే షూర్ యా ప్రాక్టీస్ చేసుకోవాలి బై ఆల్ ది బెస్ట్ రే చేగలంటావా పొని మన దగ్గర ఇంకో ఆప్షన్ ఉందా కమ్ కమ్ ఫాస్ట్ అందరూ చరగ ఓకే పోపో పద ఏ గెట్ రెడీ గెట్ రెడీ కమ్ ఆన్ గైస్ యా యా hey మేరేండి ఇక్కడ ఎలాంటి ఎల్లడి అవును అంత బాగా డాన్స్లే చేసావు హలో నేను మా స్కూల్లో బెస్ట్ ఆన్సర్ ఇట్ మరెందుకు ముందే చెప్పలేదు లాస్ట్ మినిట్ రోజు టెన్షన్ పెట్టావు అంటే పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు నీకోసమే చేశా అంటే ప్రోగ్రామ్ అప్సెట్ చేశాను ఓ ఉందో తెలియదు మాత్రం ఇంకా వినిపిస్తూనే ఉంది ఆకాశ ఆనందానికి నేను కారణం అంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది నన్ను అంతలా పొగుడుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి వద్దు పెట్టాలనిపించింది మేడం డాన్స్ చాలా అద్భుతంగా చేశారు ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ ఇంకోసారి చేసి చూపిస్తారు కదా మా కోసం వన్స్ మోర్ ఒక స్టెప్ మేడం చూసి తెరిస్తాం ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలు అన్ని సారతమాట మేడం ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు క్విజ్ కాంపిటీషన్ ఓడిపోతే కూడా ఫీల్ అవుతారా చీర భూమి ఇంత చిన్నదాన్ని కూడా ఫీల్ అవుతాయ చిన్నదేం కాదు నేను ఇప్పటివరకు ఎందులోనూ ఓడిపోలేదు ఎప్పుడు గెలుస్తూనే ఉంటే దాంట్లో ఏముంది ఓడి గెలవడంలో పడి లేవడంలోనే థ్రిల్ ఉంది చాక్లెట్ థ్యాంక్ యూ కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా పోనీ ఆ క్విజ్ కాంపిటీషన్ ఇదే ఫస్ట్ ప్రైజ్ అనుకో భూమి ను బాగుంటావు నువ్వు అవుతే బాగుంటావు ఈవినింగ్ నుంచి ఇదే తంతు అద్దం అరిగిపోయేలా ఉంది ఆపవే బాబు నవ్వు బాగుంటుందని చాలా మంది చాలాసార్లు అన్నారు కానీ ఎప్పుడు ఇంత స్పెషల్గా ఫీల్ అవ్వలేదు ఇదిగో ఈ చాక్లెట్ తని ఇచ్చాడు దీనికి ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి ఇప్పుడు నాకు ఇష్టమైనది ఇచ్చాడంటే నన్ను ఇష్టపడుతున్నట్టే కదా ఇష్టపడటం వేరు ఇష్టాన్ని గుర్తించడం వేరు నువ్వు అంటున్నావు నేను గుర్తుంచుకున్నాడు అంటున్నాను నువ్వు ఇప్పుడు లైట్ ఆపితే నేను పడుకుందాం అనుకుంటున్నా है, ए स्कुटनी कॉलेज लवसमा भूमि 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 hmm. ఏంటి ఆ కంగారేంటి గ్రౌండ్ లోడింగ్ కమెంట్ చేశారా మనోడు కామ్ గా వెళ్ళిపోయాడా ఎన్ని మాటలన్నా కొట్టడం కాదు కదా కనీసం కోపంగా కూడా చూడలేదు హలో కొంచెం చెప్పేది వింటావా కొట్టాడా కొట్టడం అంటే అలా ఇలా కాదు చితకు కొట్టేశాడు ఎందుకు కొట్టాడంటావు ఏమో ఎవరినేమంటే ఏమంటే అంత